కార్యకర్తలను చంపడాన్ని ఖండించండి. బెంగాల్లో తృణమూల కాంగ్రెస్ గూండాలు కార్యకర్తలను కార్మికులను హత్య చేయడాన్ని ఖండించండి.
పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం దమనకాండ అన్నది ప్రవేశపెట్టింది. ఈ రకంగా కార్మిక వర్గం మీద, కార్మిక హక్కుల మీద దాడులు చేస్తున్నటువంటి దాన్ని దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే బెంగాల్లో కార్మిక వర్గం సంబంధించినటువంటి హక్కులు కాపాడడానికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి రాష్ట్రంగా సిపిఎం నాయకత్వంలో ఉండేది, వామపక్ష నాయకత్వంలో ఉండేది. అలాగే దేశంలోనే తలమానికంగా అక్కడ భూ సంస్కరణ.